ustaad bhagat singh. Bhagat Singh ఓ రేంజ్లో ప్రస్తుతం ట్రెండ్ అవుతోంది. అందుకు కారణం ఈ సినిమాలో పవర్ స్టార్ pawan kalyan నటించడమే.
గాజు పగిలే కొద్దీ పదునెక్కుద్ది.
షూటింగ్ తాత్కాలికంగా ఆగిపోయినా సినిమాకు సంబంధించిన ఇతర పనులు మాత్రం స్లో స్లోగా సాగుతూ ముందుకెళ్తున్నాయి. గత రెండు మూడు రోజులుగా ఈ చిత్రానికి సంబంధించి అద్రిపోయే అప్డేట్ ఇవ్వబోతున్నారంటూ ప్రచారం సాగుతున్న సంగతి మనకు తెలిసిందే. ఇప్పుడు ఆ సర్ప్రైజ్ అప్డేట్ బయటికి బ్లాస్ట్ అయిపోయింది. పవన్ పొలిటికల్ కౌంటర్ డైలాగ్స్తో ఆద్యాంతం ఈ ప్రచార చిత్రం ఫ్యాన్స్లో పూనకాలు తెప్పించేలా కనిపిస్తోంది.
ఖచ్చితంగా గుర్తుపెట్టుకో, గ్లాస్ అంటే సైజు కాదు, సైన్యం. కనిపించని సైన్యం.
తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా pawan kalyan అభిమానుల్లో ఇప్పుడు ఉస్తాద్ పేరే వినిపిస్తోంది. పవర్ స్టార్ నటిస్తున్న సినిమాల్లో ఇది కూడా ఒకటి. షూటింగ్ అప్పుడెప్పుడో మొదలైనా ఎన్నో ఒడిదుడుకులతో సాగుతూ ప్రస్తుతానికి తాత్కాలికంగా ఆగిపోయింది. అందుకు కారణం pawan kalyan. ఆయన ఇప్పుడు రెండు పడవల మీద కాలు పెట్టి ప్రయాణిస్తున్న సంగతి తెలిసింది. ఓవైపు సినిమాలు, మరోవైపు రాజకీయాలంటూ కెరీర్లో మరింత ముందుకు వెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఏపీ ఎన్నికల ఫీవర్ ఎక్కువ అవుతోంది. ఎందుకంటే మరో రెండు నెలల్లో ఎన్నికలు రానున్నాయి. దీంతో పవన్ గ్యాప్ లేకుండా అధికారమే లక్ష్యంగా ప్రచార సభలంటూ శ్రమిస్తున్నారు. ఈ కారణంగా డేట్స్ ఇవ్వలేక ఉస్తాద్ షూటింగ్ సాఫీగా సాగలేదు. దీంతో పవన్ కోసమే ఏళ్లపాటు కాయలు కాసేలా ఎదురు చూసిన ఈ చిత్ర దర్శకుడు హరీష్ శంకర్ మాస్ మహారాజా రవితేజను హీరోగా పెట్టి మరో సినిమాను తెరకెక్కించడం మొదలుపెట్టారు. దీంతో ఉస్తాద్ ఆగిపోయిందని అంతా అనుకున్నారు. కానీ హరీష్ వెనక్కి తగ్గే వ్యక్తి కాదు. సినిమాను స్లోగా అయినా సరే బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నారు. రీసెంట్గా ఎన్నికల సభల్లో బిజీగా తిరుగుతున్న పవన్ కళ్యాణ్ని పట్టుకుని తీసుకొచ్చి మరీ కాస్త డబ్బింగ్ చెప్పించారు. ఫ్యాన్స్లో ఆనందం నింపడం కోసం నిర్మాణ సంస్థతో కలిసి సర్ప్రైజ్ టీజర్ను రెడీ చేశారు. పవన్ డైలాగ్తో ఉన్న ప్రచార చిత్రాన్ని తాజాగా విడుదల చేసి సోషల్ మీడియాను బ్లాస్ట్ చేశారు. గాజు పగిలే కొద్దీ పదునెక్కుతుంది, ఖచ్చితంగా గుర్తుపెట్టుకో, గ్లాస్ అంటే సైజు కాదు సైన్యం, కనిపించని సైన్యం అంటూ పవర్ స్టార్ పవర్ఫుల్ డైలాగ్స్ వేశారు. ముందుగా ఊహించినట్టే పవన్ ముందుగా ఊహించినట్టే పవన్ పొలిటికల్ డైలాగ్స్తో కౌంటర్లు వేశారు. పొలిటికల్ హీట్ పెంచేలా కౌంటర్లు వేస్తూ సంభాషణలు చెప్పారు. ప్రస్తుతం నెలకొన్న ఎన్నికల వాతావరణంలో పవన్ రాజకీయ ప్రయాణానికి, సినిమా ప్రచారానికి ఉపయోగపడేలా ఈ డైలాగ్స్ ఉపయోగించినట్లు స్పష్టమవుతోంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, యాక్షన్ సీన్స్ బాగున్నాయి. ఇకపోతే ఈ చిత్రంలో young and talented sensational beauty Sreeleela కథానాయికగా చేస్తోంది. మైత్రి మూవీ మేకర్ సంస్థ ప్రొడ్యూస్ చేస్తోంది. ఈ చిత్రంలో pawan kalyan పోలీస్ అధికారిగా కనిపించనున్నారు. పవన్ కోసమే ప్రత్యేకంగా కొన్ని శక్తివంతమైన సంభాషణలు రాశారట. చూడాలి మరి ఈ సినిమా థియేటర్లో ఎలాంటి రెస్పాన్స్ తెస్తుందో.